కారణం తెలంగాణ రాష్ట్రంలో మీకు అందరికీ తెలిసిందే, మున్సిపల్ ఎన్నికలు ప్రారంభమైనాయి. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ఏళ్ళ నుంచి అణగారిన వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు రాజ్యాధికారానికి దూరంగా ఉన్నారనే ఉద్దేశంతోనే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాజ్య రాజ్యాధికార పార్టీ పుట్టుకొచ్చడం రావడం mallanna గారి ఆధ్వర్యంలో. ముఖ్యంగా ఈరోజు ఈ నిర్మల్ జిల్లాలో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, తెలంగాణ రాజ్యాధికార పార్టీ కూడా మున్సిపల్ ఎన్నికల్లో కత్తెర గుర్తుతోనే ఈ నిర్మల్ జిల్లా ప్రజల ముందుకు రాబోతుంది, వచ్చింది కూడా. అందుకే ఈ తెల ఈ నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి ఎవరైతే అభ్యర్థులు పోటీ చేయాలనుకుంటున్నారో Telangana Rajyadhikara Party only S C, S T, B C, minority ప్రజలకు బీఫామ్లు ఇవ్వబోతున్నామని చెప్పేసి తెలియజేయడానికే Telangana Rajyadhikara Party ద్వారా ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాజ్యంలో, తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీకి ఎందుకు మీరు ఓటేయండి, ఓట్లు వేయాలని మేము అడుగుతా ఉన్నామంటే, ఈ రాష్ట్రంలో ఎవరు సాహసం చేయని మేనిఫెస్టో కూడా ఈ Telangana Rajyadhikara Party తీసుకొచ్చి రావడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో మీరు గమనించవలసిన మా మేనిఫెస్టోలో ఏమున్నాయంటే, మేము మీకు హామీలు ఇవ్వము, కానీ మీరే అంటే ప్రజలే మాకు హామీలు ఆదేశాలు ఇవ్వాలి, ఈ పని చేయాలి అని చెప్పేసి. ఆ ఉద్దేశంతోనే ఈరోజు Telangana Rajyadhikara Party మున్సిపల్ ఎన్నికల బరిలో నిలవబోతా ఉంది. మరి ముఖ్యంగా ప్రజలు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కానీ ఎవరికి అంత అవకాశం ఇవ్వని అవకాశం Telangana Rajyadhikara Party ప్రజల ఆడిట్ అంటే ప్రజలే లెక్కలు చెప్పే రోజులు Telangana Rajyadhikara Party ద్వారా కల్పిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ట్యాక్సీలు, పన్నులు ఏమైతే ఉంటాయో వాటిని ఈ టౌన్లలో కట్టే పన్నులు మొత్తం నలభై శాతం ఆ టౌన్లకే ఉపయోగించే విధంగా మా మేనిఫెస్టోలో ఉంటుంది. అదేవిధంగా సామాన్యుడి చేతిలో బ్రహ్మాస్త్రం, సామాన్యుడి ఓటు రీ అంటే ఎవరికైతే ఓటేసి ఎన్నుకుంటామో ఆ వ్యక్తి కూడా పొరపాటున ప్రజలకు పని చేయకపోతే ప్రజలకు పని చేయకపోతే ఓటును వాపసు తీసుకునే సిస్టమ్ అంటే రైట్ టు రీకాల్ తీసుకొస్తుంది ఈ Telangana Rajyadhikara Party కారాఖండిగా ఈ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కాబట్టి నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలారా, ఒక్కసారి మీరు తెలంగాణ రాజ్యాధికార పార్టీలో పార్టీ తరఫున నిలబడే అభ్యర్థులను ఆశీర్వదించి చూడండి. తెలంగాణని మరో అమెరికా విధంగా చేసే బాధ్యత Telangana Rajyadhikara Party నాయకులు మేము తీసుకుంటామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాము. మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎన్నికలు జరగబోతున్న తరుణంలో నిర్మల్ జిల్లాలో పోటీ చేసే అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఇక్కడే నిర్మల్లో ఉన్నటువంటి మా trp జిల్లా అధ్యక్షులు సాయి మోహన్ గారు నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆయన కూడా అందుబాటులో ఉంటాడు. దయచేసి మీరు అందరూ సంప్రదించి బీఫామ్లు మేము ఇస్తాము. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజలారా, మీరు ఎవరి కింద చేయి చాపి ఎవరు మోకాల కాడ అడిగి మీరు బీఫా బీఫామ్ తెచ్చుకుని అక్కర్లేదు. Telangana Rajyadhikara Party మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉందని చేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.